అదేం కాదురా
ఏమంటే పెళ్లిలో పట్టుకున్నట్టున్నారు, మళ్ళీ పట్టుకోండి ఇప్పుడు.
అప్పుడు పట్టుకోలేదు, ఇప్పుడు పట్టుకోమంటారా?
హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి పార్ట్ వన్ అయితే మీకు వీడియో షేర్ చేశాను కదండి, నేను విజయవాడ వెళ్తున్నాను మా అబ్బాయి దగ్గరికి అని చెప్పి. ఇది పార్ట్ టూ అండి. నేను విజయవాడ వెళ్ళినాక ఏం చేశాను, ఎక్కడికి వెళ్ళాను అనేది ఈ వీడియో అండి. నేనైతే పీవీపీ షాపింగ్ మాల్కి అయితే వెళ్ళాను. అది నాలుగు అంతస్తులండి, చాలా బాగుంది. అయితే ఇక ఎలాగో విజయవాడ అయితే వెళ్ళాను కదా అని చెప్పి మా అబ్బాయిని అడిగి అక్కడికైతే వెళ్ళాము. మా అబ్బాయి అయితే వెళ్ళాడంట, చాలా రెండు మూడు సార్లు ఏమో వెళ్ళాను అన్నాడు. బాగుంటుందమ్మా అన్నాడు. సరే తీసుకెళ్తావరా అంటే తీసుకెళ్తాను అన్నాడండి. ఇక ఆ మాల్కి కూడా వెళ్ళాను, చాలా బాగుందండి. వెళ్ళినాక చూశాను. అయితే పైన ఎక్కేది దిగేది ఉంటుంది కదండి, మనం పైనకి ఎక్కి వెళ్ళటానికి మెట్లు ఎక్కాలి కదా, అది కాకుండా నుంచుంటే వెళ్ళిపోద్ది కదా, ఆ బెల్ట్ లాంటిదండి. నాకైతే మెట్లది ఎక్కాలన్నా దిగాలన్నా చాలా భయం వేసింది. మీకు ముందు ముందు చూపెడతా చూడండి, నేను ఎలా ఎక్కానో, ఎలా దిగానో, ఎంత భయపడతా ఎక్కానో, ఎంత భయపడతా దిగానో కూడా మీరు ఇక్కడ చూస్తారు చూడండి. పీవీపీ మాల్ అంటండి, చాలా పెద్దగా ఉంది. ఇక మేము అయితే మేము ఇక్కడికి వచ్చాం కదా హాస్టల్ దగ్గరికి. ఇక అబ్బాయి అయితే అన్నం అయితే అమ్మ అన్నం కూడా ఏం తినలేదు, ఉండాడు అంతే, మేము వస్తున్నామని చెప్పి. ఇక ఎలాగో వచ్చాం కదా అని చెప్పి బయటికి వెళ్ళామండి. బయటికి వెళ్ళి ఇక అక్కడ హోటల్లోనే భోజనం అయితే చేసాము. అయితే ఇక్కడ వచ్చేసి మా మరిది వాళ్ళ అబ్బాయి కూడా ఇక్కడ విజయవాడలో ఉంటున్నాడండి. మా మరిది వాళ్ళ అబ్బాయికి కూడా ఫోన్ చేసాము. ఫోన్ చేస్తే వచ్చాడు. ఇక మేము ఐదుగురం కలిసి బయటకైతే వెళ్ళామండి. పీవీపీ మాల్కి వెళ్ళాము. మళ్ళీ బయట భోజనం అయితే చేసాము.
పట్టుకున్నట్టున్నారు, మళ్ళీ పట్టుకోండి ఇప్పుడు.
అప్పుడు పట్టుకోలేదు, ఇప్పుడు పట్టుకోమంటారా?
పోయి
కోసుకుంటా నేను తీసుకుంటాను. హాయ్ అండి, హాయ్. పెద్ద షాపింగ్ మాల్ అండి. షాపింగ్ మాలేనా? ఏ షాప్ అది?
మామూలు రేటు, మామూలు షాప్స్ అవి.
ఇప్పుడు
అన్నీ ఉంటాయి మాల్స్ అవి పెద్దవి, బ్రాండెడ్వి.
బ్రాండ్ బాబులు కొనుక్కుంటారే, ఆ బ్రాండ్ బాబులు.
ఆహా, షాప్ బాగుందండి, మొత్తం షాపింగ్ అన్నట్టు చాలా బాగుంది.
అది చూడు ఎంత ఉందో చిన్నది డ్రెస్.
అయితే.
చూసారు కదండి, షాప్కి అయితే వచ్చాను. వచ్చి ఊరికి అలా చూసి మళ్ళీ బయటికి వెళ్ళామన్నమాట. ఆ షాప్ పేరు వచ్చేసి అక్షర ఒకసారి చెప్పు.
P V P mall.
P V P P V P mall P V P mall అంటండి.
Mall.
నాకు రావట్లేదు, ప్లీజ్ ఏమనుకోవద్దు, నాకు ఆ పేరు కూడా రావట్లేదండి చెప్పటానికి కూడా, అందుకని మా అమ్మాయిని అడుగుతున్నాను. ఇక మేము బయటకు అయితే వచ్చాము. మేము ఐదుగురం బయటకు వచ్చామండి. మా మరిది వాళ్ళ అబ్బాయి కూడా ఉన్నాడు విజయవాడ అని చెప్పాను కదండి, ఫోన్ చేస్తే వచ్చాడు. ఇక మేము బయటకు వచ్చి ఇక భోజనం అయితే చేస్తున్నాము. అయితే మీకు ఇక్కడ షాపింగ్ మాల్ కూడా వచ్చే దారిలో చూపించాను కదండి, అదంట బ్రాండెడ్ అంటండి. అంటే వస్తువులన్నీ ఏ అయినా సరే అన్నీ బ్రాండెడ్ అంట, చాలా బాగుంటాయి అంట. అదొక షాపింగ్ మాలు. ఇప్పుడు మీకు చూపించిన షాపింగ్ మాల్ నాలుగు అంతస్తులు ఉండిద్ది, చాలా బాగుందండి. ఇక్కడ భోజనం చేసినాక మేము మేము బయటికి వెళ్ళి అప్పుడు ఆ షాపింగ్ మాల్ మొత్తం చూపించాను, ఏమేమంటే ఏందనేది. అయితే కాకపోతే ఏంటంటే అండి, ఆ షాపింగ్ మాల్కి వెళ్ళాను కానీ ఒక్కడ కూడా తీసుకోలేదండి నేను, ఒక్కడు కూడా కొనుక్కోలేదు. మా అబ్బాయి ఒకటే మాట చెబుతున్నాడు, ఇక్కడ ఏది కొనుక్కోవద్దు, ఏది కొనుక్కున్నా కానీ డబల్ రేట్ అమ్మా, అసలు కొనలేము వద్దు అన్నాడు. ఆఖరికి ఐస్ క్రీమ్ కూడా వద్దన్నాడండి, అంత రేట్ అంట షాపింగ్ మాల్లో, చాలా రేటు ఉండిద్దంట. పోనీరా ఇంత దూరం వచ్చాం కదా, మొత్తం తిరిగాం కదా, ఒక ఐస్ క్రీమ్ అన్న తీసుకుందాంరా అంటే మా వాడు అన్నాడు, ఈ ఐస్ క్రీమ్ తీసుకునే బదులు బయట తీసుకొని తిందనయ్యు, ఇక్కడ అసలు కొనలేమమ్మా అన్నాడు. సర్లే అంత అంత ఇదిగా చెప్తున్నప్పుడు మనం కూడా అడగటం కూడా బాగోదులే, ఎందుకంటే మా అబ్బాయి వస్తా ఉంటాడు కాబట్టి మా అబ్బాయికి తెలుసు కాబట్టి ఇక నేను ఒకసారి రెండు సార్లు అడిగాను, ఇక వద్దని చెప్పి ఇక నేను అడగలేదండి. ఇక అడగకుండా మామూలుగా చూసేసి బయటకైతే వెళ్ళిపోయాము.
అన్నీ చాలా రేట్లు ఉన్నాయండి. ఒక కప్పు రేటు చూసామండి. కప్పు తీసుకుందామని ఒక కప్పు చూశాను, చూస్తే మూడు వందలు వేసిందండి కప్పు మీద. వామ్మో అనుకున్నాను. అనుకొని ఇక మా అబ్బాయిని అడగటం కూడా మానేశానండి. నాకు ఈ షాపింగ్ మాల్లో ఒకటి నచ్చిందండి. ఏంటిదంటే రాముడి విగ్రహం. అయోధ్యలో రాముడు ఉన్నాడు చూసారండి, బాల విగ్రహం. అలానే సేమ్ ఉంది విగ్రహం అయితే, చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది. అయితే అరే ఇక్కడ దాకా వచ్చాం కదా, నాకు గుర్తుగా ఉండిద్ది రాముడి విగ్రహం తీసుకుందాంరా అని కూడా అడిగాను మా అబ్బాయిని. అడిగితే అమ్మా అన్నాడు. సరేలే అనుకొని ఇక వదిలేసానండి. అంత బాగుంది, నాకు చాలా నచ్చింది. ఇక ఇక అదొక్కటే నచ్చింది. ఒక కప్పు ఒకటి తీసుకుందాం అనుకున్నా. ఆ రెండు కప్పు చూస్తే నాకు అమ్మో ఇంత రేట్ అనిపించింది. మేము రాముడు విగ్రహం అయితే నేను రేట్ అడగలేదండి, ఎందుకంటే అడిగినాక తీసుకోకపోతే బాగోదు కాబట్టి మేము రేట్ అయితే అడగలేదు. ఇక మేము భోజనం అది చేసి ఇక నేను షాపింగ్ మాల్కి అయితే వెళ్తున్నా అండి. ఇక ఇక్కడ మేము షా లిఫ్ట్ అది దిగి షాపింగ్ మాల్కి వెళ్తున్నాం, చూస్తూ ఉండండి. ఇంకొక విషయం అండి, ఏంటిదంటే నేను ఇక్కడ పైన మెట్లు ఎక్కేది దిగేవి ఉంటాయి కదండి. ఆడి పేరేందమ్మా? మెట్లు మనం నుంచుంటే ఎక్కుతాం చూడు, వెళ్ళిపోద్ది అదే అది ఎక్సలేటర్ అట.
ఎక్సలేటర్
ఏంటండి ఎక్సలేటర్ అంటండి.
ఎక్సలేటర్.
అది నుంచోగల పైకి వెళ్ళిపోతాము, నుంచోగల కిందకి వస్తాం కదా. అదైతే నేను ఇది రెండోసారి అనుకోండి. ఒకసారి డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఏమో ఎక్కాను, ఇప్పుడు ఇది రెండోసారి అనుకుంటా నేను అట్ట ఎక్కడం. కానీ చాలా భయం వేసింది నాకు. ఎక్కేటప్పుడు మా అబ్బాయి చేయబట్టుకొని ఎక్కానండి. దిగేటప్పుడు కూడా మా అబ్బాయి చేయబట్టుకునే దిగాను. మా అబ్బాయి అయితే దగ్గరుండి మరీ నన్ను ఎక్కించాడు, దగ్గరుండి మరీ నన్ను దింపాడండి. ఇక అయితే మా ఆయన నేను కలిపి దిగుదాం అనుకున్నామండి. గవకుడు మా ఆయన అడిగేసరికి నేను వేయలేకపోయాను. మా ఆయన కిందకి వెళ్ళిపోయాడు, నేనైతే ఒక్కదాన్ని పైన ఉన్నాను. ఉండేసరికి పక్కన ఇంకొకళ్ళు ఉండి ఏం కాదంటే దిగు అనేసరికి కాలు పెట్టి దిగానండి. కానీ నాకు చాలా భయం వేసింది. భయం వేసి కొంచెం తడిబిళ్ళాడాను అనమాట. అంటే ఒకదాని మీద అయిపోయి ఒకదాని మీద వేసాను. చాలా భయం వేసిందండి నాకైతే. ఇక ఇక్కడ వచ్చేసి ఇగో చూడండి, ఇక మా అబ్బాయి అయితే పట్టుకొని అదిగో చూసారా, నాకు ఎక్కుతుంటేనే భయం వేస్తుంది అనమాట. మా అబ్బాయి ముందుకు వెళ్ళిపోయాడు, వెళ్ళిపోయి మళ్ళీ దిగొచ్చాడు అనమాట. రివర్స్ వచ్చాడు. రివర్స్ వచ్చి ఇక వాళ్ళు ఎక్కుతుంటే వాళ్ళు పక్కకి వెళ్ళని అమ్మ నేను మళ్ళీ ఎక్కిస్తానని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయినాక నన్ను చేయి పట్టుకొని మరీ ఎక్కించాడండి. ఎందుకంటే మాకు నాకైతే ఈ అలవాటు లేదు కాబట్టి నాకు భయం వేసింది. ఒకవేళ మా ఏముందిలే ఈ మెట్లని మీరు అనుకోవచ్చు, కాకపోతే మాకు అలవాటు లేదు కదండి. అలవాటు లేని పని చేయాలంటే మాకు ఇబ్బంది, మాకు భయంగానే ఉంటుంది. ఇది రోజు వెళ్ళి వచ్చే వాళ్ళకైతే ఏమనిపిస్తుందండి. కాకపోతే మాకు ఇది అలవాటు లేదు, మేము ఎక్కేవాళ్ళం కాదు దిగేవాళ్ళం కాదు కాబట్టి మాకు ఇక భయంగానే ఉంటుంది. నాకైతే భయం వేసింది. వెళ్ళేటప్పుడు అయితే మా అబ్బాయి చేయి పట్టుకొని మరీ తీసుకెళ్ళాడు, మళ్ళీ చేయి పట్టుకొని మరీ తీసుకొచ్చాడండి. నేనైతే మా అబ్బాయి చేయి గట్టిగా పట్టుకున్నాను, ఏమో తెలియదు భయం వేసింది అంతే. ఇక మా అబ్బాయి చేయి అయితే పట్టుకొని ఉన్నాను. ఇక మా ఆయన అయితే నుంచొని చూస్తా ఉన్నాడండి.
మా ఆయన దగ్గరుండి ఎక్కించాల్సింది పోయి ఎక్కించి దింపాలి కదా మా ఆయన, కానీ మా ఆయన నుంచొని చూస్తున్నాడు అనమాట. మా అబ్బాయి మటుకి ఎక్కించాడు, దించాడు అనమాట. ఇక షాపింగ్ మాల్కి అయితే వచ్చామండి. పైన ఇగో చూడండి, ఈ షాప్లో ప్రతి ఒక్క వస్తువు ఉన్నాయి. ఏ వస్తువు కూడా మేము ఒక్కటి కూడా తీసుకోలేదండి. అంత రేట్లు ఉన్నాయన్నమాట. ఇక్కడేనండి మీకు చెప్పింది నేను, చాలా రేటు ఉన్నాయండి ఇవన్నీ, చాలా రేటు ఉన్నాయని చెప్పి. ఒక కప్పు వచ్చేసి మూడు వందలు అంటే ఏందో చెప్పండి. చాలా చాలా రకాలు ఉన్నాయి, చూస్తే చాలా బాగున్నాయి బాగున్నాయి కానీ అమ్మా అనిపించింది నాకు. ఇక నేను ఈ షాపింగ్ మాల్ అయితే చూస్తా ఉండండి. ఇంకొక విషయం ఏంటంటే నేను ఇక్కడ మళ్ళీ ఇది ఒకటి తీసుకుందాం అనుకున్నానండి. ఏంటంటే మైక్ ఒకటి తీసుకుందాం అనుకున్నా. ఈ మధ్య కామెంట్లు పెడుతున్నారు, కొంచెం వాయిస్ వినపడతలేదు అని చెప్పి కామెంట్లు పెడుతున్నారు. నేను మైక్ తీసుకుందాం అనుకున్నా. ఇంకొకటి వచ్చేసి అంటే చీకటిగా ఉంటే వెలుతురుకి ఇట్లా లైటింగ్ వస్తున్నాయి కండి రింగ్ టైపుల్లో, అదొకటి తీసుకుందాం అనుకున్నాను. తీసుకుందామని లైట్ స్టాండ్ అంటండి, తీసుకుందామని అనుకున్నాను. కాకపోతే నాకు ఇప్పుడు కుదరలేదు తీసుకోవటానికి. ఆ రెండు మటుకు తీసుకోవాలండి, తీసుకుంటాను తొందరలో తీసుకోవాలి. అవి కూడా చూసాము అక్కడ, కాకపోతే ఇక్కడ కొనలేమని చెప్పి మేమైతే ఇక రేట్లు అయితే ఏం అడగలేదు, చూస్తాం వరకే చూసి వెళ్ళిపోయామంతే. ఇక్కడ బొమ్మలు కానీ ఏవైనా చాలా చాలా బాగున్నాయండి, చాలా అందంగా ఉన్నాయి. అంత అంటే ఆకర్షణ అలా ఉండిందనమాట. ప్రతి ఒక్క వస్తువుని చూస్తే అంత ఆకర్షణగా ఉంది, తీసుకోవాలి అన్నంత ఆకర్ ఆకర్షణగా ఉందన్నమాట. ఇగో చూసారా, మీకు రాముడు బొమ్మను అని చెప్పాను కదా ఇందాకట. ఇదిగోండి జూమ్ చేసి మరీ చూపించరా, చాలా బాగున్నాయి. తీసుకోపోతే తీసుకోపోయాం, కనీసం వీడియోలన్నా చూసుకుంటా నేను అని చెప్పి ఇక్కడ జూమ్ చేసి మరీ తీపిచ్చానండి. చాలా బాగున్నాయి, అంత బాగున్నాయి రాముడి విగ్రహాలు అయితే. ఇక అదండి, మేమైతే ఈ మొత్తం తిరిగి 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 కిందకైతే వెళ్ళాము. చూసారా, పైనుంచి కిందకు చూపెడుతున్నాను చూడండి. ఇది మొత్తం నాలుగు అంతస్తులు అనమాట. నాలుగు అంతస్తులు షాపింగ్ మాల్ అండి. దేనికి దానికే ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ మళ్ళీ ఇవి ఒకటి కూడా దొరుకుతున్నాయి అండి. ఏంటిదంటే ఏమంటారు వాటిని, పిజ్జా పిజ్జాలు కూడా దొరుకుతున్నాయండి ఇక్కడ. ఎక్కడ అక్కడే తయారు చేసి అమ్ముతున్నా, అక్కడే ఇక తింటున్నారనమాట. అక్కడ కుర్చీలో కూర్చున్నాను కదా, అక్కడ అయ్యానండి. ఏంటి రయ్యి అంటే పిజ్జాలమ్మా, ఇక్కడే తయారు చేసి ఇక్కడే తింటారు. అంటే ఇక అక్కడ మన టిఫిన్ సెంటర్ ఎలాగో అలాగ పిజ్జాలు అనమాట, అక్కడే తయారు చేస్తున్నారు. ఇక్కడ మెడలోకి దండలు అవి కూడా చాలా బాగున్నాయండి. కాకపోతే కళ్ళతో చూసాం అంతే, వెళ్ళాము వచ్చాం, చూడాలనిపించింది చూసాం వచ్చేసాం, ఫోటోలు దిగాము, యువతలకు వచ్చేసాం, ఇంకంతేనండి. అంతకుమించి ఏమీ లేదు. కాకపోతే షాపింగ్ మాల్కి వెళ్ళానని పేరే అంతే, కాకపోతే గుర్తుకొక్కటి కూడా తెచ్చుకోలేదు నేను. ఏమైనా తీసుకుందాం అనుకున్నాను, కాకపోతే ఏం తీసుకోలేదండి నేను. కాకపోతే వెళ్ళానా వచ్చానా అంతే. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ ఆడుకున్నాయంటండి.
ఇవన్నీ చాలా బాగున్నాయి. కాకపోతే ఇక్కడ డబ్బులు కట్టి మరీ ఆడుతున్నారంట. ఇవి వెనక వెనకట అన్నీ అంటే ఏమంటారు ఇళ్ళ దగ్గర ఆడిన ఆటలేనండి ఇవన్నీ కూడా. గుర్రాల ఆట ఉంది, జిగ్గు ఆట ఉంది, డాడీ ఆట ఉంది, మళ్ళీ ఇంకోటి చెక్ బోర్డు అంటారు చూసారా అది ఉంది, క్యాలం బోర్డు ఉంది, ఇంకోటి ఏదో ఉందండి. ఇంకా చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ మీకు జీ జూమ్ చేసి చూపెడుతున్నా చూడండి. ఇది వచ్చేసి చింతపిక్కలతో ఆడతారు, సీతారామ ఆట అంటారండి. నాకు అట్నే గుర్తుంది. ఒకవేళ అది కాకపోతే కామెంట్ అయితే చేయండి, నేను అదే అనుకుంటున్నాను. దాన్ని చూసి సీతారామ ఆట అంటారు. అది పెట్లు పెట్లుగా గీసి ఆడేవాళ్ళు. మేము కూడా ఆడేవాళ్ళం అండి చిన్నపిల్లలప్పుడు. ఇప్పుడైతే ఎవరు ఆడేది లేదు, మేము ఆడేది లేదులేండి. కాకపోతే దాన్ని చూసేసరికి నాకు చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొచ్చినాయి, అందుకే జూమ్ చేసి మరీ చూపించానండి. చెక్కతో తయారు చేసి పెట్టారు చూసారా. అవి ఇళ్ళ దగ్గర పల్లెటూరులో ఎండాకాలం వచ్చిందంటే ఇళ్ళ దగ్గర ఆడుతూనే ఉండేవాళ్ళు. అది ఇప్పుడు ఏంటంటే షాపింగ్ మాల్లో చూడాల్సి వచ్చింది. ఏందా దేవుడా అనుకున్నా నేనైతే. ఇలా జనం మధ్య ఇవన్నీ డా అంటే ఆట ఆడే మొత్తం గుర్తులుగా పెట్టారనమాట. ఓరి నాయన కాలం ఎలా వచ్చిందిరా నాయన అనుకున్నా నేనైతే. కదండి, తెలియని వాళ్ళ కోసం పెడతా ఉంటారు కదా, ఇది పలాంది పలాంది అని చెప్తూ ఉంటారు కదా. ఇంకా డబ్బులు కట్టి మరి అక్కడ ఆడుతున్నారండి. ఏదో ఇళ్ళ దగ్గర గీసుకొని ఆడుకోవచ్చు చక్కగా, కానీ అక్కడ షాపింగ్ మాల్లో డబ్బులు కట్టి ఆడుతున్నారు కదండి. నాకు ఇక్కడ వచ్చేసి అంబేద్కర్ బొమ్మ అయితే చాలా బాగా కట్టారండి. చాలా హైట్ ఉంది, చాలా బాగుంది. లోపలికి వెళ్తే ఇంకా బాగుండిద్దంట. కాకపోతే మాకు చీకటి పడిందండి, లేకపోతే లోపలికి వెళ్ళేవాళ్ళమి. లోపల కూడా చాలా బాగుండిద్దంట. మా అబ్బాయి చెప్పాడు, నేను కూడా వెళ్ళలేదమ్మా లోపల చాలా బాగుండిద్దంట అన్నాడు. మేము కూడా వెళ్ళలేదండి, ఈసారి ఎప్పుడన్నా వచ్చినప్పుడు తీసుకెళ్తాలే మా అని అన్నాడు మా ఆయన. సరేలే అని చెప్పి వచ్చేసామండి, ఎందుకంటే చీకటి పడిపోయింది కదా. అబ్బాయి వాళ్ళ కాలేజీ కాడ నుంచి వచ్చేటప్పుడు ఇది కనపడిద్దండి. అంటే అబ్బాయి కాలేజీకి దీనికి చాలా దూరం లేండి, కనపడిద్ది. లోపలికి వెళ్తే బాగుండేది అనిపించింది, కాకపోతే లోపలికి వెళ్ళలేకపోయాము. అంబేద్కర్ బొమ్మ అండి, చాలా బాగా కట్టారు.
ఫైవ్ స్టార్ కొనుక్కెళ్ళావా అమ్మాయికి?
నేను ఇచ్చానని చెప్తున్నాను. ముందు ముందు
పండిట్ నెహ్రూ జవహర్లాల్ పటేల్ విజయవాడ బస్ స్టాండ్ కూడా చూపిస్తాను.
అదే అటు నుంచి వచ్చేటప్పుడు తీయాల.
ఏమో గుర్తులేదు, మర్చిపోయా. ఇది సిటీ బస్సుది.
City bus stand.
ఏం కనపడుతుందా?
సిటీ బస్
బయట చూసింది అక్కడ కనపడుతున్నా.
బాగుండదు ఇది. ఇదిగోండి గైస్, స్కూటీ పార్కింగ్ స్టాండ్ అంట.
ఎటు తీసుకెళ్తున్నాం అర్థం కావట్లేదు. ఎందుకు
అబ్బో
ఎటు తీసుకెళ్ళి నేను ఉంటా కదా ఇంటికి
గుడ్స్.
రూట్స్
అన్నీ తీయండి.
అవును అవును, ఏంది అట్ట మాట్లాడుతున్నారు, అట్ట తెస్తున్నారు అనుకోను.
అన్నం తినేటప్పుడు వీడియో తీస్తున్నాడంటే నువ్వు తిట్టాను అసలు నన్ను తీయొద్దు అన్నాడు. అసలు ఉగాది రోజున చూసావలేదు.
అడ్మినిస్టర్ బ్లాక్.
తరాలు నాకు పెట్టింది.
ఇదేంటి నాన్న?
ఏది bus stand
ఇది ఇది bus stand, bus stand, Vijayawada bus stand, పెద్దది బస్ స్టాండ్. ఇంతే పెట్ విజయవాడ కనకమ్మ కనే
కనకదుర్గమ్మ
చెప్పు.
కనకదుర్గమ్మ తల్లి వెళ్ళే రూట్ ఇటు ఇటు వెనక్కి వెనక్కి
welcome to Vijayawada. మేము వెళ్ళిపోతున్నాం.
ఇప్పుడు పోతున్నారు.
ఎలాంటి వాళ్ళు పోయేస్తున్నారు జనాలు.
ఇదంతా బైక్ స్టాండ్, అంటే బైక్లు ఆపుకునేది. బైక్లు ఈడబెట్టి ఊరికి వెళ్ళటం.
Pandit Nehru bus stand,
ఇదేం bus stand?
Pandit Nehru bus stand.
Pandit Nehru Vijayawada bus stand. Bus stand పేరు పండిత్ నెహ్రూ. వైజాగ్ అంట.
ఈ బస్
కాళీమాత అమ్మవారి దేవస్థానం,
దేవస్థానం కాదు స్థానం.
దేవస్థానం.
Visakhapatnam China city road, M G road, railway station at friends. అటు రైల్వే స్టేషన్. పూల మొక్కలు, పిల్లలు ఆడుకోవటానికి games. Doctor B R Ambedkar park అంట ఫ్రెండ్స్. ఏంటది?
వారధి వారధి వారధి.
Benz circle వారధి. బస్సుల కోసం వెయిటింగ్ అందరూ.
కృష్ణానది.
చూడండి ఫ్రెండ్స్, కృష్ణా నది పక్కన నుంచొని చూడటానికి ఎంత బాగా చేశారో.
పార్కింగ్.
పార్కింగ్ పార్కు. నదిలో వాటర్ లేవు.
నీళ్ళే నీళ్ళు ఎక్కువ లేవు. క్రికెట్ కూడా ఆడుతున్నారు.
క్రికెట్ ఆడతారు ఫ్రెండ్స్ నదిలో. అదిగోండి ఫ్రెండ్స్, కొన్నే ఉన్నాయి, అక్కడే ఉన్నాయి వాటర్, ఇంకెక్కువ ఎక్కడా లేవు. ఇక్కడ ఉన్నాయి కొన్ని వాటర్, ఇటు లేవు. ఇటు ఉన్నాయి కొన్ని వాటర్. ఇక్కడ వాటర్ ఉన్నాయి. వర్షాకాలంలో ఇక్కడ వాటర్ ఎక్కువ ఉంటాయి, ఇప్పుడు వాటర్ ఎక్కువ ఉండవు. అక్కడ అన్నయ్య వాళ్ళు క్రికెట్ ఆడుతారు. గుడి భవానీ అమ్మవారి గుడి ఫ్రెండ్స్. DMart guys.
ఇప్పుడు టీ తాగటానికి షాప్ కాడికి వెళ్దాం. Tea break.
కొట్టు చూపించు.
నువ్వు
బాయ్, ఇంటికి వెళ్తున్నాం, ఇంటికి వెళ్తున్నాం,
కొంచెం గట్టి చెప్పు.
ఇంటికి ఇంటికి.
ఇంటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్, ఇంకా విజయవాడ దాట్లా. గైస్, టీ బ్రేక్ అనుకుంటే అది కూల్ డ్రింక్ బ్రేక్ అయింది ఫ్రెండ్స్. అంతేనమ్మా? The the dream of home అంట. డ్రీమ్ హోమ్, వాళ్ళ డ్రీమ్ హోమ్. సన్ బాయ్ బాయ్ అవుతుంది, రేపు పొద్దున వచ్చిద్దంట ఫ్రెండ్స్.